శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. పదకొండు నుంచి పదిహేడవ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాల్లో చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పదకొండు నుంచి పదిహేడు వరకు ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశికి మరి అర్ధాష్టమంలో శని ఉన్నాడు. ఈ శని దోషం చాలా పెద్ద దోషం. కుజుడు అష్టమంలో ఉన్నాడు, కుజాష్టమ దోషం, శని అర్ధాష్టమ దోషం. ఇక దీన్ని మించిన దోషం లేదుట. అసలే కోతి, దాన్ని సారాయి పోశారు, నిప్పంటించారు, ఇక దాన్ని పిచ్చెంగించట, దేశమే నాశనమైపోతుంది దాని దెబ్బకి. కాబట్టి ఇంత ఘోరమైనటువంటి స్థితి ఈ ధనస్సు రాశికి ఉంది. ఈ ధనస్సు రాశి వాళ్ళు తప్పనిసరిగా మీ జాతకం చూపించుకోవటం, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీరు హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. మీరు ఇష్టదైవాన్ని పూజించడం, తెల్లవారుజామున లేచి సూర్యుడి నమస్కారం చేయటం, ఇంట్లో దీపారాధన చేయటం, దేవుడి దగ్గరికి వెళ్ళటం. అందులో ముఖ్యంగా చెబుతున్నాను, ప్రతివాడు నేను రోజు పూజ చేస్తానంటాడు. ఏం పూజ చేస్తాడో చెప్పండి? బజార్లో అమ్మే పూలు కొనుక్కొస్తాడు. ఆ పూలు ఎప్పటి నుంచి వస్తాయి? ఆ రోజు పూలు వస్తాయా? కావు. నిన్నటి మొన్నవో మొన్నటివో పూలు వస్తాయి. ఒక్క రోజు గడిచిపోయిన పూలు దేవుడి పూజకి వేసి వా వాడినా దండగా వాడినా కూడా అది మేరు పర్వంత అంత బరువు దేవుడి నెత్తి మీద పెట్టినట్లు.
కాబట్టి అప్పుడప్పుడు కోసుకొచ్చిన పూలు దండగట్టి వేయటం కానీ పూజ చేయటం కానీ జరగటం లేదు. కాదండి, ఈ అపార్ట్మెంట్లలో బయట ఖాళీ స్థలాల్లో చెట్లు వేస్తున్నారు, పూలు వస్తున్నాయి. ఆ పూల చెట్లు వేసేవాళ్ళు తెల్లవారుజాము లేవరు, దేవుడు పూజ చేయరు. కొంతమంది భక్తులు బయలుదేరుతారు, ఓ బుట్ట తీసుకుంటారు, దాని పొడుగుతా తిరుగుతారు, ఆ పూలు మొత్తం తీసుకెళ్ళి దేవుడికి పెడతారు. ఎట్లా ఉంటుందండి చెప్పండి? నా నీ ఇంట్లో డబ్బులు దోచుకొచ్చి నేను దేవుడికి ఏం చేశానంటే కిరీటం చేయించా, అది నాకేమైనా పుణ్యం వస్తుందా? ఎవరి డబ్బు దోచుకొచ్చావో వాడికి పుణ్యం వస్తుంది, దొంగ దొంగతనం చేసిన వాడికి నీకు పాపం వస్తుంది. కాబట్టి పత్రం పుష్పం ఫలంతో ఏమన్నారు, ఒక్క పుష్పమైనా ఇంట్లో చెట్టు నుంచి తీసుకెళ్ళి దేవుడికి భక్తితో సమర్పించండి. భక్తి లేని పూజ పత్రి చేటు అన్నారు. లారీ పూలతో వాడు పూజ చేస్తానని దేవుడి దండం పెట్టాడు. ఆ లారీ పూలు చే తెప్పించాడు, తను గుడికి పోలేదు, తన దగ్గర పరివారం పంపించాడు. ఆ లారీ పూలు దేవుడు నెత్తిన పోశారు. మంత్రమా ఏమన్నా ఉందా? పూజ ఏమన్నా ఉందా? అది గొప్పతనం కోసం చేసిన పూజ. దానివల్ల నీకు వచ్చేటువంటి ఫలితం ఏదీ ఉండదు. ఈ ధనస్సు రాశికి అర్ధాష్టమ కుజుడు, అష్టమ కుజుడు, అర్ధాష్టమ శని చాలా బ్యాడ్ టైము. ఈ టైంలో ముందు మీ జాతకం చూపించుకోవటం చాలా మంచిది. మీ జాతక చక్రం వేయించుకోవటం, మీరు ఆ జాతకం ప్రకారం ప్రవర్తించండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకత ఉంది. ఏమిటి ప్రత్యేకత అంటే, కొన్ని గ్రహాలు రెండు రోజుల నెలకు ఒక గ్రహం మారుతుంది, నెలకు ఒక గ్రహం మారుతుంది, మూడు నెలలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరానికి ఒక గ్రహం మారుతుంది, రెండు సంవత్సరాల నెలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరం నెలకు ఒక గ్రహం మారుతుంది. అయితే ఈ సంవత్సరం రెండు సంవత్సరాలన్నర ఉండేటువంటి శని మార్చి ముప్పయో తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు. మరి ఈ రెండు సంవత్సరాలన్నర ఆ గ్రహం అక్కడ ఉండటం చేత కొన్ని రాసులకి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరే, రేపు రాబోయే జరిగిపోయిన పద్నాలుగో తారీఖు రోజున గురువు వృషభం నుంచి సంవత్సరం పాటు ఉండేటువంటి గురువు మధ్యలో మాని మారి వృషభం నుంచి మిథునానికి వచ్చాడు. మరి తర్వాత రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉండేటువంటి రాహుకేతువులు ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖు రాహుకేతువులు మారారు. రాహుకేతువులు, గురువు, శని వీళ్ళంతా కూడా ఒక్క సమయంలో ఒక రెండు నెలల లోపల మారారు. ఈ మార్పు చాలా రకాల సమస్యలు రావటానికి అవకాశం ఉన్నది. అందరూ కూడా తలా ఒక రకం సమస్య చెబుతున్నారు. అది ఎవ్వరు చెప్పలేని అనవసరమైన చెప్పజాలని ఏ రకమైన బాధలు వస్తాయో, ఏ రకమైన సమస్యలు వస్తాయో, ఎటువంటి సమస్యలకి పాల్పడతామో, మన జీవితాలు ఎట్లా వెళతాయో నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో చూడండి, నీటి బాంబులు పడవచ్చు, వాయు కాలుష్యం రావచ్చు, దీనివల్ల రకరకాల వ్యాధులు రావచ్చు, ఆ వ్యాధుల వల్ల ఎంతో నష్టం రావచ్చు. మరి ప్రపంచ యుద్ధం కంటే కూడా ఎక్కువ మరి అంతర్యుద్ధం అంటారు. ఈ అంతర్యుద్ధం ఎట్లా ఉంటుంది? నీళ్ళలోకి విషప్రయోగం, గాలిలోకి విషప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కాకుండా వచ్చేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆటం బాంబు లేకపోతే పిల్లలు ఆడుకుంటే దీపావళి మందులు కాల్తే గాలిలో ఎగిరే జీవరాశులు కొన్ని పోతున్నాయి. మరి చంద్రమండలానికి ర్యాకెట్ వేస్తే వర్షాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి యుద్ధాల వల్ల రకరకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే, అవతల దేశం కంటే నా దేశం గొప్పగా ఉండాలి అనేటువంటి స్వార్థం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల తను బాగుపడతాడో అవతల వాడు నాశనం అయిపోతాడో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు బయలుదేరినాయి. కాబట్టి ఇది భారతదేశం శాంతి కాముక దేశం. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి? ఏ దేవాలయంలోనైనా సరే మంచి మంచి దైవ కార్యాలు చేయాలి. ప్రతి పేటలో కూడా బ్రాహ్మణ సత్రం ఉండాలి, ఇతర కులాలకు కూడా సత్రం ఉండాలి. ఎవరైనా సరే మంచివాళ్ళు, ధర్మాత్ములు, స్వార్థం లేనటువంటి వాళ్ళు సర్వస్వం కా కోల్పోయి అన్నం లేకుండా బాధలు పడి మరణిస్తే అది దేశం క్షమించదు, దేవుడు అంతకంటే క్షమించడు. దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకి కూడా అరవై సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది కాదు, వాళ్ళ తిండి జరుగుతుందా లేదా, ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వాన్ని నేను శాసించడంలే, బాగా ఆలోచించండి, ధర్మగుణం కలిగి ఉండండి, రామచంద్రమూర్తి పరిపాలనలాగా చేయండి, అందరం బాగుంటాం. కాబట్టి అన్నానికి లోటు లేకుండా కావాలి. ముందు ప్రతి చోట ధర్మసత్రాలు వెలవాలి. అప్పుడు ఇటువంటి దురాగతాలు నశించిపోతాయి. అన్నదాన పుణ్యం వేరే లేనే లేదు. కాబట్టి అన్నదానం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది six three triple zero six one two four one, seven zero eight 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 zero seven one G seven zero eight eight zero seven one nine four six. ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించి తగిన ఫీజు చెల్లించి జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. స్వస్తి.